హలో అండి, పొద్దు పొద్దున్నే లేసేసినాను, సేమియా చేయబోతున్నా. ఏం సేమియా అంటే రోస్టెడ్ సేమియా. ఆల్రెడీ రోస్ట్ చేసిందే బ్రౌన్ సేమియా. సో నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, ఓకేనా? ఇక్కడ కాజు బాదం ఫ్రై అయిపోయినాయి, తీద్దాం. నెక్స్ట్ కిస్మిస్. ఇవి ఆల్రెడీ రోస్టెడే, కాకపోతే నేనే నెయ్యిలో కొంచెం వేయించేసి కుక్ చేస్తాను. జస్ట్ కొంచెం, ఎందుకు అంటే ఆల్రెడీ రోస్ట్ అయినాయి కాబట్టి మనం నెయ్యిలో కొంచెం వేయించాలి కదా స్మెల్ రావడానికి, ఒక టూ మినిట్స్. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. సేమియా అందరూ చేస్తారు, బట్ నేను చేసే స్టైల్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను అంతే, ఓకేనా? దీనిలో మనం ఫస్ట్ వాటర్లో కుక్ చేసుకుందాం. వాటర్ పోసేద్దాము. ఇది వాటర్లో ఎంత బాగా కుక్ అయితే అంత మంచిది. ఫస్ట్ వాటర్లోనే కుక్ చేయాలి. నేను ఇలా వాటర్ పోసి కుక్ చేసిన తర్వాతే ఇంకా పాలు లాస్ట్కి పోస్తాను. నేను దేంతో చేస్తున్నా అంటే షుగర్తో కాదండి, బెల్లంతో చేస్తున్నా. బెల్లం కూడా హీటే, కానీ కంపేర్ టు షుగర్, షుగర్ కంటే బెల్లం చాలా మంచిదే, కొంచెమైనా బెటరే ఐరన్ రావడానికి. సో నెక్స్ట్ టైం నుంచి నేను ఖర్జూరా అండ్ అలా వేద్దాము అనుకుంటున్నా. ఖర్జూరా ఇంకా ఇంకేముంటుంది, హనీ. సో ఇది ఫస్ట్ కుక్ అవనియండి. ఆల్రెడీ నెయ్యి ఉంది, నెయ్యితోనే చేస్తున్నా. ఇంకా ఇలాచి కూడా పేస్ట్ చేసేసాను, ఓకేనా? ఇది కుక్ అయిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను మీకు, వీడియోలోకి వస్తాను, ఓకేనా అండి?
ముప్పై రూపాయలు అవుతుంది.
ఓకే, ఇంకా కొంచెం కుక్ అయిపోయింది. సో మనం ఇందులో బెల్లం వేసుకుందాం. బెల్లం చాలా బెల్లం చాలా తక్కువనే వేస్తున్నా, షుగర్కి బదులు బెల్లం వేస్తున్నాను. సో కుక్ అవుతూ ఉంటుంది. కలరు చాలామంది వైట్గా తినడానికే ఇష్టపడతారు కదండి, ఏదైనా కూడా రైస్ అయినా కూడా బ్రా ఏదైనా అది సేమియా అయినా కూడా. సో సై రైస్లో అయితే నేను సజెస్ట్ చేస్తున్నా బ్రౌన్ రైస్ తింటే చాలా మంచిదని. ఇది బ్రౌన్ అంటే గోధుమదని కాదు, కాకపోతే కొర్రలది అని విన్నాను, అందుకని తీసుకున్నాము. ఇది ప్యాకెట్ వచ్చేసి one fifty rupees half K G. So better కదా హెల్త్ కాన్షియస్ కోసం. ఏమంటారు మీరు? సో ఎక్కడ కుక్ అయిందో చూద్దాము. కొంచెం దగ్గర పడింది. వాటర్ అంతా కొంచెం దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. బెల్లం కరిగిపోయింది ఎప్పుడో. సీక్రెట్ ఏంటంటే ఈ పాలు మనం వేడి చేసినవి, వేడి చేసిన పాలు చల్లగా అయిపోయిన తర్వాతే వేయాలి. మనం ఆల్రెడీ బెల్లం వేసాం కాబట్టి బెల్లంలో వేడి చేసిన పాలు, వేడివేడిగా ఉన్న పాలు వేస్తే ఏమవుతుంది అంటే పలిగిపోతుంది, ఈ సేమియా అంతా పలిగిపోతుంది. సో అది ఒక టిప్ అండి. సో ఎవరైనా కూడా కుక్ చేసినాక తర్వాత పాలు మాత్రమే వేడి చేసి చల్లార్చి పోయాలి, అంతే. ఇది సేమియా వేడిగున్నా పర్లేదు. సో మనం వే చల్లారిపోయినాయి పాలు, ఓకేనా, ఇవి వేసేద్దాము. దగ్గర పడింది ఆల్రెడీ సేమియా. పాలు పోషిస్తున్నాను. బ్రౌన్ కలర్లోనే వస్తుంది, ఎందుకు అంటే ఆల్రెడీ ఇది బ్రౌన్ కలర్లో ఉన్న సేమియా కాబట్టి. కొంచెం ఇలాచీ పోసేద్దాము, ఇలాచీ వేసేద్దాము. నెక్స్ట్ కాజు బాదం. సేమియా సో రెడీ, సేమియా is ready. నేనైతే ఇలా చేస్తానండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సేమియాలు కూడా చేస్తాను. ఎలా చేస్తానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Okay, until bye bye and like, share, subscribe my channel. Please support me all.
అండి, నేను చేశాను కదా సేమియా, ఎలా చేశానో మా హస్బెండ్ ఒకసారి టేస్ట్ అడుగుదాము, ఎలా చేశాడో, ఎలా ఎలా ఉందో టేస్ట్. సేమియా టేస్ట్ ఎలా ఉంది బావా?
సూపర్ ఉంది.
బాగుందా? Thank you thank you. మళ్ళీ ఒకసారి టేస్ట్ చేయి.
ఉమ్.
Super, thank you thank you. Okay అండి, సేమియా అయితే చేసేసాను. మీ మీ మీరు మాత్రం నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. And like, share, subscribe please. Bye bye.
ఎవరు వీళ్ళు? ఎవరు వీళ్ళు?
ఇక్కడ కాదు.